కనీసం కార్పొరేటర్గా కూడా గెలవని పెద్ద మనిషి పవన్ కళ్యాణ్ జనసేన స్థాపించి ఒంటరిగా పోటీ చేసిన రెండు చోట్ల దారుణంగా ఓడిపోయాడు. చివరకు కాపులెక్కువగా ఉన్న పిఠాపురంను ఎంచుకున్నాడు. అక్కడ బలమైన నేతగా ఉన్న tdp ఎమ్మెల్యే అభ్యర్థి పిఠాపురం వర్మను బతిమిలాడి బామాలి సీటును త్యాగం చేయించాడు. ఫలితం పవన్ కళ్యాణ్ తన జీవితంలోనే తొలిసారి ఎమ్మెల్యే అయ్యాడు. తర్వాత డిప్యూటీ సీఎం అయ్యాడు. దీనంతటికీ కారణం పిఠాపురం వర్మ. ఆయన త్యాగం చేసి పవన్ను గెలిపించాడు. పవన్ అనుభవించేది అంతా వర్మ పెట్టిన భిక్షనే. కానీ అదే వర్మను ఇప్పుడు పవన్ అధికారంలోకి వచ్చాక కాలదన్నాడు. సంవత్సరం కాలంగా ఏ పదవి ఇవ్వకుండా నాంచుతున్నాడు. చివరకు తాజాగా ఎమ్మెల్సీ అభ్యర్థుల్లో తనను గెలిపించిన వర్మకు కాకుండా తన సోదరుడు నాగబాబుకు ఎమ్మెల్సీ ఇప్పించి మంత్రిని చేస్తున్నాడు. పిఠాపురం వర్మను దారుణంగా మోసం చేశాడు పవన్ కళ్యాణ్ అని వర్మ అభిమానులు కలత చెందుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి సంచలనం రేగింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్, tdp అధినేత chandrababu naidu ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోయారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనితో పిఠాపురం వర్మ అనుచరులు తీవ్ర అసంతృప్తితో మండిపడుతున్నారు. పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానం ప్రారంభమైనప్పటి నుంచి అనేక విమర్శలు, ఆరోపణలు ఎదుర్కొంటూనే ఉన్నారు. అయితే ఈసారి పవన్ మీదే నమ్మకం ఉంచి ఆయన కోసం సీటు త్యాగం చేసిన పిఠాపురం నియోజకవర్గ tdp ఎమ్మెల్యే అభ్యర్థి వర్మకే వెన్నుపోటు పొడిచారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని అనుకున్న వర్మ పవన్ కళ్యాణ్ విజయం కోసం తాను వెనక్కి తగ్గారు. పవన్ తన స్థానం నుండి పోటీ చేయాలని, గెలిస్తే వర్మకు ఎమ్మెల్సీ పదవి ఖచ్చితంగా ఇప్పిస్తామని హామీ ఇచ్చారు.
బలం, బలవంతుడు ఈయన, ఆయన నేను గుర్తించాను. ఆయన ఒకటే చెప్పా, ఆయన ఎమ్మెల్సీగా అవ్వాలి, ఇక్కడ త్యాగం చేస్తే ఆయన చట్టసభల్లోకి కూడా వెళ్ళాలి, పట్టభద్రులు మనకి ఆ చట్టసభలోకి వెళ్ళాలి. నా వంతు సహకారం కూడా చంద్రబాబు గారు ఆల్రెడీ చెప్పారు, ఆయనకి క్షత్రియ కోటాలు ఇస్తానని. అలాగే నేను కూడా చెప్తున్నాను, సంపూర్ణంగా నా మద్దతు వారికి తెలియజేస్తాను. ఆయన ఎమ్మెల్సీ వెళ్ళే వరకు నేను సహకారం.
కానీ నేను ఫస్ట్ టైము ఒక సమూహం, రేపు పొద్దున చట్టసభలో కూడా ఈయన కూడా ఉంటారు, ఒక ఎమ్మెల్సీగా ఖచ్చితంగా వెళ్ళబోతున్నారు వర్మ గారు. దానికి సంపూర్ణంగా నేనేం చేయాలో చేస్తాను కదా. అలాంటి బాధ్యత గల వ్యక్తిని ఎమ్మెల్సీగా చూడాల్సిన బాధ్యత నాకుంది. ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాను.
ఆ హామీ నెరవేరుతుందని ఆశించి వర్మ తన నామినేషన్ వాపస్ తీసుకున్నారు.
అయితే తాజాగా tdp, జనసేన, బీజేపీ కూటమి ప్రకటించబోయే ఎమ్మెల్సీ లిస్టులో వర్మ పేరు తొలగించినట్లు సమాచారం. వర్మ స్థానంలో pawan kalyan తన సోదరుడు నాగబాబుకు ఎమ్మెల్సీ సీటు ఇప్పించారని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. దీనివల్ల వర్మ వర్గీయులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. పవన్ నమ్మకద్రోహం చేశారని మండిపడుతున్నారు. సామాన్యంగా రాజకీయాల్లో వెన్నుపోటు పొడిచే వ్యక్తి చంద్రబాబు అని పలువురు విమర్శిస్తారు. కానీ ఇప్పుడు pawan kalyan కూడా అదే కోవలోకి వచ్చారని, ఆయనను నమ్మి తమ భవిష్యత్తును అర్పించుకున్న వర్మకు తీవ్ర అన్యాయం చేశారని వర్మ అనుచరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పవన్ తన స్వప్రయోజనాల కోసం నమ్మిన వారిని తాకట్టు పెడుతున్నారని రాజకీయ విశ్లేషకులు విమర్శిస్తున్నారు. ఈ సంఘటన తరువాత పిఠాపురం వర్మ భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు? ఆయన tdp జనసేన కూటమిపై తిరుగుబాటు చేస్తారా లేక రాజకీయంగా మరో వ్యూహం రచిస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం వర్మ వర్గీయులు తీవ్ర అసంతృప్తితో పార్టీ నాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇది కేవలం ఒక వ్యక్తిగత నిర్ణయమా లేక pawan kalyan, chandrababu naidu వర్మను వ్యతిరేకించడానికి పక్కా ప్రణాళిక సిద్ధం చేసుకున్నారా అన్నది వేచి చూడాల్సిన అంశం.